టాపిక్స్ తీసుకురావడం వల్ల మెయిన్ టాపిక్కి టైం లేకుండా పోతుంది. ఎస్ ప్లీజ్ అండి.
ఆయన మ్యూట్ లో ఉన్నట్టున్నారు.
లక్ష్మణ్ రావు గారు ప్లీజ్ అన్మ్యూట్ చేసి మాట్లాడండి. లక్ష్మణ్ గారు.
రాష్ట్రానికి పెట్టుబడులు వస్తేనే ఆదాయ వనరులు పెరుగుతాయి, అలాగే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇది ఎవరు ఏ రాష్ట్రాలైనా కూడా పాటించాల్సిన అంశం. దురదృష్టవశాత్తు మనం గత 5 సంవత్సరాలుగా ఆ దిశగా వెళ్ళలేదు రాష్ట్రం. ఇప్పుడైనా ఆ దిశగా వెళ్ళే ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు గారు చిత్తశుద్ధితో చేసి ముందుకెళ్తే సరే, ఫలితాలు ఇప్పుడే రాకపోవచ్చు, కానీ సమయం పడుతుంది, కానీ కొంతైనా మెరుగవుతుంది. మరి ఇప్పుడు ఏమైపోతున్నదంటే, ఏ ప్రభుత్వం వచ్చినా, అది గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమన్నారు, పబ్లిసిటీ పిచ్చి నాకు ఏమి ప్రతి చిన్న విషయాన్ని విపరీతంగా పబ్లిసిటీ తీసుకుంటాడు, అక్కడేం జరిగింది లేదు పెట్టింది లేదు అని ఆరోపణలు చేశారు. తర్వాత వాళ్ళు వచ్చినాక ఏం చేశారు, అంతకు మించిన పబ్లిసిటీ తీసుకున్నారు. ఇప్పుడు కూడా పబ్లిసిటీ వైపు వెళ్లకుండా ఇప్పుడు అక్కడ పోయి ఏదో జరిగిపోయింది, ఏదో ఎంఓయూలు వచ్చేస్తున్నాయి, ఏదో పరిశ్రమలన్నీ వచ్చేస్తున్నాయి ఇక్కడికి అని చెప్పి విపరీతంగా పబ్లిసిటీ తీసుకోవటం వల్ల ప్రజలు రేపొద్దున మీరు అవి జరగకపోతే ఖచ్చితంగా మీకు నెగిటివ్ ఓటు పడుతుంది. అలా కాకుండా ఫ్రూట్ఫుల్ గా ఇదిగో ఇది ఇందులో ఈ ఒప్పందం జరిగింది, ఇంత పెట్టుబడి వస్తుంది, దాని పీరియడ్ ఇది, ఇదిగో రాష్ట్ర ప్రభుత్వం ఈ సహాయం చేస్తున్నది వాళ్లకు, దానివల్ల ఈ ఫలితాలు వస్తాయి అనేటువంటి అంశాన్ని క్లియర్ గా చెప్పాలి. అలా కాకుండా మాయలో పెట్టేసి మేము వెళ్ళాము, వాళ్ళు ఎవరో డ్రెస్సులు వేసుకొని వచ్చారు, కంపెనీలు వచ్చాయి, ఏమో ఇవి కుదుర్చుకున్నాయి అని చెప్పి మాట్లాడితే ప్రయోజనం ఉండదు.
ఎస్.
నిజమేదో చెప్పాలి, రావాలి పరిశ్రమలకు తప్పకుండా అభివృద్ధి జరగాలి. ఇక్కడ ప్రతిదీ కాలయాపన చేసేటువంటి పరిస్థితులు ఉంటాయేమో ఈ ఎన్డీఏ కూటమిలో అని నేనైతే భావిస్తున్నా. ఎందుకు చెప్పనా, లిక్కర్ పాలసీ ఆదాయ వనరులో నంబర్ 1 అది. లిక్కర్ వల్ల వచ్చే ఆదాయం రాష్ట్రానికి చాలా ఇంపార్టెంట్. ఆ ప్రభుత్వము నగదు ట్రాన్సాక్షన్ జరిపింది అని చెప్పి ఆరోపణలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ లేదా ఎన్డీఏ కూటమి 2 నెలలు అయిపోయినా కూడా మళ్ళీ నగదు వ్యాపారమే జరుగుతున్నది. అంటే వాళ్ళు నగదు వ్యాపారం చేసి అక్రమంగా సంపాదించారు, ఇప్పుడు ఈ 2 నెలలు మీరు కూడా అట్లా చేస్తే సంపాదించుకుంటున్నారా? మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, నేను కమిటీ వేస్తా, ఆ కమిటీ కేరళ ఆ రాష్ట్రాలు ఈ రాష్ట్రాలు పర్యటించి వచ్చి ఒక నివేదిక ఇస్తాయి, దాని తర్వాత ఎప్పుడో సెప్టెంబర్లో అక్టోబర్లోనూ నిర్ణయాలు తీసుకుంటా అంటున్నాడు.
ముందు అసలు క్యాష్ ట్రాన్సాక్షన్ ఎత్తేసి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పెట్టడానికి ఎంతసేపు పడుతుందన్నమాట సమయము?
ఓకే.
ఎందుకు పెట్టడం లేదు?
ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు పడుతుంది ఏదైనా?
ఎంతసేపు పడుతుంది చెప్పండి? ఎందుకు చేయడం? సరే, లిక్కర్ పాలసీ వేరు, డిస్ట్రిబ్యూటర్లు ఆ రేట్లు అదే తర్వాత నిర్ణయించిన సమయం పడుతుంది అనుకోవచ్చు.
పరిశ్రమలు వేరు. ఓకే.
ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయడానికి ఎంతసేపు పడుతుంది? అది కూడా చేయడం లేదు. అంటే నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే, ఏదైనా నిర్ణయాలు తీసుకోవటానికి జాప్యం జరగకుండా తీసుకుంటే, లేకుంటే ఇదేంటి 5 సంవత్సరాలు పరిగెత్తది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత చేసిన పరిపాలనలో ఇలా ఆలస్యం చేయబట్టే రాజధాని అమరావతి నిర్మాణము అలా వదిలేయడం వల్లే అది జగన్మోహన్ రెడ్డి గారు అవకాశంగా తీసుకొని 3 రాజధానులు అన్నాడు.
ఓకే, కంక్లూడ్ అండి.
మళ్ళీ అట్లాంటివి జరగకూడదని నా అభిప్రాయం.
ఓకే, ఎస్ బాజీ గారు మీరేమంటారు? పరిశ్రమలు ఏ రాష్ట్రానికైనా అదే అవసరం కదా, పక్క రాష్ట్రంలో మీ గవర్నమెంట్ ఉంది.
ఖచ్చితంగా అండి, ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎక్కువ అవసరం ఉంది.
అవును.
విడిపోయిన రాష్ట్రం ఆర్థికంగా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. అయితే నిన్న